హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel Smart Life Sri. ఆ అమ్మవారి దయ వల్ల అందరం కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ మీ స్మార్ట్ లైఫ్ శ్రీ మరొక చక్కటి ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందరికైతే వచ్చేసింది. సో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి మనస్ఫూర్తిగా అందరూ లైక్ చేయాలని, మన వీడియోస్ని ఆదరించాలని కోరుకుంటూ మరి ఈరోజు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకన్నా ముందర మీ అందరికీ రథసప్తమి పుణ్యదిన శుభాకాంక్షలండి. ఆ ఛాయా ఉషా సమేత సూర్యనారాయణ స్వామి దయతో అందరూ కూడా ఆరోగ్యాన్ని సంపాదించుకుని ఆరోగ్యంగా సంతోషంగా ఇంటిలిపాది కూడా ఉండాలని కోరుకుంటూ రథసప్తమి రోజున మీరు పాలను పొంగించి ఆ సూర్యభగవాని ఆశీస్సులు పొందారని అనుకుంటూ ఈరోజు మరొక చక్కటి వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామన్నాను కదండి. మరి ఈరోజు ప్రతిసారి కూడా నేను వ్లాగ్స్ని పోస్ట్ చేస్తూ ఉంటాను. అవి ఏంటి అంటే ఎక్కువగా రెగ్యులర్గా మనం చేసే మార్నింగ్ పిల్లల లంచ్ బాక్సుల బిజీలో మనం చేసుకునే చిన్న చిన్న టిప్స్, అలాగే కిచెన్లో క్లీనింగ్, అలాగే నా వీడియోస్లో అంటే మన ఛానల్లో ఎక్కువగా అన్నీ కూడా కలగలిపే ఉంటాయి కదండి. అంటే నేను చేసుకునే పూజా విధానాలు కానీ, లేదంటే రోజు డైలీ వ్లాగ్స్ కానీ, చిన్న చిన్న టిప్స్తో కిచెన్ క్లీనింగ్ కానీ ఇవన్నీ ఎలా చేయాలి అనే ప్రతిదీ కూడా మనం పోస్ట్ చేసుకుని చక్కగా అయితే మన వీడియోస్లో షేర్ చేసుకుంటాం. ఇంకా మా ఇంటి బృందావనంలోని కృష్ణయ్య అలాగే తులసమ్మ మీకు తెలిసిందే, ప్రతిరోజు కూడా ఒక్క పువ్వు పూస్తూనే ఉంటుంది. ఇలాంటి బృందావనానికి కూడా ఆ పువ్వులు, వాటి విశేషాలు, ముచ్చట్లు అన్నీ కూడా మనం చాలా రోజుల నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం. ఇంకా ఈరోజు రథసప్తమి రోజు పూజను చేసుకుని నేను ప్రయాణానికి అయితే సిద్ధమవుతున్నానండి. ఆ ప్రయాణం కూడా ఒక మ్యారేజ్కి వెళ్ళాల్సి ఆ మ్యారేజ్ మా కజిన్ది. వాటి వివరాలు పూర్తిగా చెప్తాను. ఏ ఊరికి వెళ్తున్నాను ఏంటి అనేది కూడా చెప్తానండి. చాలాసార్లు చాలామంది కామెంట్లో కూడా రాశారు, మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు అక్క ఎలా అయితే మీరు అంటే క్యారీ చేస్తారు, లగేజ్ అనేది ఎలా సర్దుకుంటారు, ఇవన్నీ కూడా చాలా కామెంట్స్ అనేవి వచ్చాయి. కాబట్టి అన్నిటినీ కూడా మనం షేర్ చేసుకుంటూనే ఉంటాం. ఈరోజు ఈ వ్లాగ్లో పూజను అంటే రథసప్తమి పూజను చేసుకున్నాను, అలాగే ప్రయాణానికి కావాల్సిన సర్దుకున్నాను. మ్యారేజ్ ఒక్కటే కాదండి, మాకు మ్యారేజ్ అనేది ఎక్కడో అని చెప్తాను కదా, తిరుపతి అండి. తిరుపతిలో అంటే కొండ కిందన కళ్యాణ మండపంలో మ్యారేజ్. అలా అని అంత దూరం వెళ్ళిన తర్వాత అంత కష్టపడిన తర్వాత ఏడుకొండల వాడిని చూడకుండా మరి రాగలమా వెనక్కి? అందుకనే దర్శనం కోసం కొండ ఎక్కి ఆ ఏడుకొండల వారి దర్శనం కూడా చేసుకుందామన్న ఉద్దేశంతోనే మొత్తం మ్యారేజ్కి సంబంధించినవి అలాగే కొండ మీదకి సంబంధించినవి అన్నీ కూడా మరి ప్యాక్ చేసుకోవాలి. ఇటు వర్ష అంటే ఇటు చలికాలము కాదు, అటు ఎండాకాలము కాదండి. మరి రథసప్తమి వెళ్ళిపోవచ్చింది కాబట్టి శివరాత్రి తర్వాత ఎండలు ఇంకా మరి ముదిరిపోతాయి. మరి ఇలాంటి వాతావరణంలో అటు ఎండాకాలంలోనూ ఇటు చలికాలము కాకుండా అంటే కొండ మీద మార్నింగ్ కొద్దిగా ఎండగానే కొండ, అందులో కొండ దిగువనంటే ఎండగానే ఉంటుంది, కొండ మీద మరి నా నైట్ టైం చల్లగానే ఉంటుంది. ఇలా ఎలా అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ అవి తీసుకు అంటే లగేజ్ కూడా కొండ మీదకి తీసుకెళ్ళాలంటే మనకి స్కానింగ్ అది ఎక్కువగా ఉంటుంది కదండి. అలా చేసుకుంటూ ఇవన్నీ కూడా ఎలా చక్కబెట్టుకోవాలి అని చాలా రోజుల నుంచి నాకు కూడా ఎలా సర్దుకోవాలి అనేది ముఖ్యంగా అయితే మీమాంస ఉంది. బట్ కాకపోతే ఇంకా ఈరోజు ప్రయాణానికి అయితే వచ్చేసాను. ఒక్కసారి అసలు నార్మల్గా ప్రయాణం అంటే నేను ఎలా తీసుకెళ్తాననేది కూడా చాలాసార్లు కూడా షేర్ చేశానండి వివరాలు. ఇదిగో మన ఇంట్లో మందార పువ్వులు ఎక్కువగా చక్కగా పక్క తులసమ్మకి అలాగే స్వామివారికి అంటే కృష్ణయ్యకి అయితే ఇలా మా బృందావనంలో పూస్తూనే ఉంటాయండి. చాలాసార్లు ఈ చక్కటి వివరాలను కూడా షేర్ చేస్తూ అలా నేను కట్ చేసి చక్కగా అమ్మవారి మీద పెట్టేస్తానండి. ఇంకా ఇలా ఈరోజు బృందావనంలో పూసిన పువ్వులు, అలాగే నేను పుష్య అమావాస్య రోజున ఒక మహమాన్వితమైన దీపం అనేది పెట్టుకుంటే అంటే ఎంత సర్వరోగ నివారణగా అది పనిచేస్తుంది అనేది వివరాలతో కూడిన ఒక వీడియోనైతే అప్లోడ్ చేశానండి. ఆ అమావాస్య రోజు పెట్టుకున్న దీపాన్ని కూడా ఒకసారి చూపిస్తాను. అలాగే ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నవి ఏంటంటే నిన్నటి రోజు సాయంకాలం పూసిన పువ్వులండి. ఇంకా ప్రయాణమై వెళ్ళిపోతున్నాం కాబట్టి ఎక్కువ రోజులు నాకు అలాగా ఫ్రిడ్జ్లో వాటిల్లో పువ్వులు అనేవి ఉంచబుద్దవదు. అందుకనే ఈ పువ్వులన్నింటినీ కోసేసి మన్నాడు అంటే ఈరోజు రథసప్తమి రోజు పూజ కోసం అయితే వీటిని అంటే ప్రత్యేకించి నేను ఎక్కువగా పువ్వులు అనేవి కొనుక్కోలేదు. పూజ అయినా కూడా అంటే రథసప్తమి అయినా కూడా ఇంటి పువ్వులతోనే పూజ చేసేసుకుందాం అని చెప్పి వాటరింగ్ చేస్తూనే అంటే మొక్కలకి నీళ్లు పోస్తూనే ఆ పువ్వులన్నింటినీ కూడా ఒకసారి ఇలాగ కోసేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా ఈరోజు రథసప్తమి పూజ కోసం ఇంటి పూలనే అయితే వాడుతున్నాను. అంటే ఎప్పుడు కూడా సంతలో వీక్లీ కావాల్సిన పువ్వులన్నీ తెచ్చేసుకుంటాను. వాటితో పాటు రోజు మా ఇంట్లో ఇలా పువ్వులు అనేవి కొన్ని పూస్తూనే ఉంటాయండి. కొద్దిపాటి ఒక గుక్కెడు నీళ్ళు అంటాం కదా, అలా ఇస్తే చాలు చక్కగా మొక్కలన్నీ కూడా ఎదిగి ఎంత చక్కటి పువ్వుల్ని ఇస్తాయండి. ఇగో ఇక్కడ ఇది చూపిస్తున్నాను కదండి, ఇది మొన్న పుష్య అమావాస్య రోజున నేను పెట్టుకున్న దీపం అండి, దీపారాధన. అంటే ఆ రోజు నుంచి నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం ఎక్కువగా కుదరలేదు. అందుకనే ఒకసారి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరికైనా కూడా ఇది ఉపయోగిస్తుందేమో అన్న ఉద్దేశంతోనే ఇది నేను పెట్టుకుంటున్న దీపాన్ని అనేది ఒకసారి చూపిస్తున్నాను. ఇది ఎలా పెట్టుకుంటాము, ఇది సర్వరోగ నివారణగా ఎలా పనిచేస్తుంది, ఇందులో ఏమేమి కలుపుతాం, ఇవన్నిటికి సంబంధించిన వివరాలతో కూడా ఒక ప్రత్యేకమైన వీడియోనైతే నేను అప్లోడ్ చే చేసి ఉన్నానండి. దాన్ని ఒకసారి మీకు తమ్నేల్తో ఈ వీడియో అనేది ఇక్కడ చూపిస్తున్నాను. దీనికి సంబంధించిన వివరాలు ఏదైనా కూడా మనం తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియో మీకు ఎంతో కొంత అయితే ఉపయోగిస్తుందని అనుకుంటున్నాను. హాయ్ అండి, welcome back to our channel smart life Sri. ఈరోజు రథసప్తమి రానే వచ్చింది. ఇక రథసప్తమి రోజు పొద్దున్నే అయితే లేచి అందులో పిల్లలకి బాక్సులు అవి ఉన్నాయండి.
వాళ్ళు వెళ్ళి రావాలి. ఇంకా ప్రయాణం సంగతి కూడా చెప్పాను కదా, అందుకనే మార్నింగ్ లేచిన తర్వాత మనం జిల్లేడాకుతో పాటు ఆ రేగి పండును కూడా పెట్టుకుని తలస్నానం అనేది చేస్తాం మన సాంప్రదాయం ప్రకారం. అలా స్నానం అది చేసి వచ్చేసాను. ముందుగానే kitchen అంతా క్లీన్ చేసేసుకున్నాను, స్టవ్ అది శుభ్రం చేసేసుకున్నాను. ఇక పాలు అనేవి ఎలా పొంగిస్తాను అనేది చాలాసార్లు అంటే అంతకుముందు లాస్ట్ ఇయర్ కూడా నా వీడియోస్లో కూడా చెప్పున్నానండి. అలాగే ఇంకా రథసప్తమి ఇటకలు అవి పెట్టుకుని నేను సాంప్రదాయంగా పొంగించుకుంటానండి అని చెప్పి లాస్ట్ ఇయర్ చూపించాను. ఇంకా అవన్నీ పెట్టుకుంటే మళ్ళీ క్లీనింగ్ అది కూడా అవ్వదని ఈరోజు ఇంకా స్టవ్ మీద అయితే పొంగించేస్తున్నాను. ముందుగా దేవుడి గది అది శుభ్రం చేసేసుకుని ముందు రోజు దీపారాధన కోసం చేసిన అంటే వినియోగించిన సామాన్లు అన్నీ ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా శుభ్రం చేసేసుకుని ఇలా పెట్టేసుకుని స్టవ్ని శుభ్రం చేసుకున్న తర్వాత స్టవ్కి చందనం బొట్టు అలాగే కుంకుమ బొట్టులతో అయితే అలంకరణ అనేది చేసేసుకున్నానండి. ఇక ఎన్ని ఎంత హడావిడి ఉన్నా కూడా సాంప్రదాయాలు అనేవి కొన్ని తప్పడం అనేది అనిపించదు. అందులోనూ ఆవు పిడకలు అనేవి ఇంట్లో ఎప్పుడు కూడా నేను ఇలాగా ఉంచుకుంటానండి, ధూపం వేయటానికి కానీ, ఇలా మనకి మాఘమాసంలో వచ్చే పా రథసప్తమి కానీ ఆదివారాలు కానీ పాలు పొంగించుకోవడానికి. అందుకని ఒక రెండు మూడు పిడకలనైతే ఇలాగే బర్నర్ మీదే పసుపు కుంకాలు పెట్టి పెట్టేశాను. ఇక ఆవు పాలు అనేవి మనకి సిటీలో అనేది దొరకడం కొంచెం కష్టమే కదండి, అంటే వెతికితే దొరుకుతాయేమో, కానీ ఇలా పాలు అనేవి ప్యాకెట్లో మనకి దొరుకుతాయి కాబట్టి వాటిని తెచ్చేసి ఇత్తడి గిన్నెని శుభ్రం చేసుకున్న తర్వాత దానికి కూడా చందనం, పసుపు, కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకుని ఇందాక చూపించాను కదండి, శుభ్రం చేసుకున్న ఆ స్టవ్ కూడా గంధం బొట్లు పెట్టేశాను కదా. ఇలా రెండు పిడకల్ని అటు ఇటుగా బర్నర్ మీద పెట్టేసి ఆ వస్తున్న పొగ నిజంగానండి అలాంటి పాల పొంగలు తింటే ఏదో తెలియని ఆ మనసు కూడా, అంటే మనకి సత్యనారాయణ సత్యనారాయణ స్వామి ప్రసాదం చూసారా అన్నవరంలో, దానికే ప్రత్యేకత అన్నట్టు. మనకి పాల పొంగల్ అనేది ఇలా కట్టెల మీద కానీ, అంటే కట్టెల మీద పొంగిస్తూ ఇలా ఆవు పిడకలు అవి వేసిన ఆ పొగ తగులుతూ ఉన్న ఆ ప్రసాదం కానీ కడుపులో నిజంగా పడితే అది నిజంగా అద్భుతం, అమృతం అనే చెప్పాలండి. అంత చక్కగా వస్తుంది. అంతకుముందు చేశాను కానీ ఇంకా ఈరోజు ప్రయాణం హడావిడి వల్ల చెప్పాను కదా, ఇంకా స్టవ్ మీద అయితే పాలను పొంగించేసుకుని సూర్యనారాయణమూర్తి ఆ చిక్కుడుకాయ రథాలు అవి చేసుకుని పూజ అనేది చేసేసుకున్నాను. చూసారా, కింద పిడకలు పెట్టడం వల్ల పొగ అనేది మాత్రం చాలా వస్తుంది. అది మొత్తం ఇల్లంతా కూడా వ్యాపించి నిజంగా ఒక ఈ హోమం జరుగుతుందేమో అన్నంత మంచి వాసనతో అయితే మాత్రం మనసు చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుందండి. ఇలా ఇంకా ఎంత ఆవు పాలు పెట్టినా కూడా నాకు ఇలాగ బియ్యంలోనూ కానీ పాలు పొంగిస్తున్న పాలలో కానీ ఒక్క హాఫ్ స్పూన్ వరకు అయితే ఆవు నెయ్యి కలిపేస్తానండి. ఎందుకంటే ఆవు నెయ్యి అనేది అంటే ఆవు పాలు అనేవి మనకి స్వచ్ఛతకు శుభ్రతకు మారుపేరు కదండి. అందుకనే అలా పొంగించడం సాంప్రదాయ ప్రకారం అలవాటైపోయింది. అందుకే పదిగోండి చక్కగా పాలు అనేవి పొంగిపోయాయి. అందరి పేర్లు చెప్పి నేనే అయితే ఇలాగా పాల పొంగల్లో బియ్యం అనేది వేసేస్తున్నాను. సో ఇక్కడ పాల పొంగలి అనేది పూర్తి అయిపోయిందండి. సత్య సూర్యనారాయణ స్వామిని తలుచుకుంటూ ఇదిగోండి ఆ స్టవ్ మీదే అయితే పొంగించేసుకున్నాను. ఇంకొక పక్కన పాలు అనేవి రెగ్యులర్గా అయితే కాచేసాను. ఇంకా ఈరోజు అంటే అందరూ చేస్తారేమో ఇలాగే, మా విధానం అయితే ఏంటంటే తరగని కూర అలాగే ఒంటి పూట అనేది చేస్తానండి రథసప్తమి రోజు. అందుకనే బెల్లాన్ని కూడా నేను తుర అంటే తరగను, తురమను, ఏమీ చేయను. కానీ గట్టిగా హార్డ్గా ఉంటాయి కదండి బెల్లాలు, మాకైతే మాత్రం అలా గడ్డల్లాగే దొరుకుతాయి. అందుకనే ఒక చిన్న అమాందస్తా ఉంటుంది కదండి మనకి, దాన్ని పట్టుకుని ఆ బెల్లం గడ్డనైతే గట్టిగా అయితే కుట్టేసుకుంటే కొద్దిగా మెత్తగా అయిపోతుంది. దాన్నే పాల పొంగల్లో వేసి ప్రసాదాన్ని అనేది తయారు చేసి ఇక చిక్కుడుకాయలని ఇలాగ రథాలుగా అయితే చేసుకుని పూజ అనేది ప్రారంభించుకుని ఇక్కడ ఈరోజైతే మాత్రం ప్రతిసారి పంచోపచారాలు హడావిడిలో చేసిన ఇలాంటి పెద్ద పూజలకైతే షోడశోపచార పూజలు అయితే చేసుకుంటానండి. అంటే వస్త్రం, యజ్ఞోపవీతం, చందనము, ధూపము, దీపము, నైవేద్యము, హారతి అన్నీ కూడా పంచోపచారాలు కాకుండా షోడశోపచారాల పూజ అనేది ప్రతిసారి ఇలా పెద్ద పూజలు ఏదైనా ఉన్నా ఖచ్చితంగా అయితే చేసుకుంటాను. ఇక హారతి ఇచ్చే ముందుగా సూర్యనారాయణమూర్తి స్వామికి అష్టోత్తరం చదువుకున్నాను, ఆదిత్య హృదయం చదువుకున్నాను. ప్రతిసారి మీకు న్యూ ఇయర్కి నేను చెప్పానండి, ప్రతిరోజు కూడా నేను ఆ లలిత సహస్రం చదువుకుంటున్నానండి అని చదివి హారతి ఇచ్చి పాల పొంగల్ నైవేద్యం పెట్టేశాను. ఇక ఊరు అనేది వెళ్ళిపోతున్నాను కదండి, ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అంటే ఒక ఒక వన్ టు టెన్ డేస్ వరకు రానండి. అందుకనే ఇలాంటి చిన్న చిన్న బొద్దింకలు అవి రాకుండా అన్నీ కూడా క్లియర్ అయితే చేసేసుకుంటున్నాను. ఆయిల్ డబ్బాలో కూడా నాకు హ్యాపీగా ఆయిల్ అనేది అయిపోయింది కాబట్టి చిన్న దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసి ఇక్కడ దీనికి సంబంధించిన అంటే ఇక్కడ క్లాత్ అనేది నీకు తీసి చూపిస్తున్నాను కదండి, ఇది కూడా నేను ఒక వీడియోలో అయితే అప్లోడ్ చేశానండి. ఇంటిని అంటే వంటింటిని మనం ఎట్లా ఎంత నీట్గా క్లీన్గా ఉంచుకోవచ్చు అనే ఒక వీడియోనైతే మీతో అయితే షేర్ చేశాను. దాంట్లో ఇది సాక్స్ అండి. ఒకసారి మళ్ళీ చెప్పాను కదా, కొత్త వాళ్ళైతే చూస్తారు తెలుసుకుంటారు ఇలాంటి టిప్స్ అనే ఉద్దేశంతో మళ్ళీ ఒక్కసారి అయితే దీన్ని షేర్ చేస్తున్నాను. సో ఇలా ఆయిల్ can అయితే అయిపోయింది. ఒకసారి మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూసారా. అంతకుముందు ఆయిల్ can ఒక పదిహేను రోజులు అయితే వస్తుందండి నాకు. అప్పుడు చూ వేసిన ఆయిల్ అస్సలు జిడ్డు పట్టలేదు, అంటే తోమాల్సిన అవసరం కూడా లేనంత ఫ్రెష్గా ఉంటుందండి మనకి ఆయిల్ can అనేది. ఇంకా చాలా రోజులు అయిపోయిందని చెప్పి ఈ కవ అంటే నేను ఇది కూడా చూపించాను. స్వీట్ బాక్స్ లోపల ఇలా నేను థిక్గా ఉండే న్యూ న్యూస్ పేపర్ అయినా వేసుకోవచ్చు. న్యూస్ పేపర్ కన్నా మనకి థిక్గా పాత క్యాలెండర్స్ ఉంటాయి కదండి, ఆ పాత క్యాలెండర్ని అయితే వేసుకుంటే చాలా చక్కగా ఒక ఫిఫ్టీన్ టు ఒక వన్ మంత్ వరకు మనం మళ్ళీ పేపర్ని చేంజ్ చేయాల్సిన అవసరం ఉండదండి అని ఇప్పుడు నేను ఈ చెప్తున్న టిప్స్ అన్నీ కూడా అంటే ఇప్పటి వరకు విని ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఏమీ అనుకోవద్దండి, ఎందుకంటే కొత్త వాళ్ళకైతే ఇది చెప్తున్నాను. సో ఇవన్నీ కూడా శుభ్రం చేసేసుకున్నానండి, ఎందుకంటే ఎక్కువగా మన కిచెన్లో మనం లేనప్పుడు ఎక్కువగా వచ్చే బొద్దింకలే కాబట్టి వీటన్నిటినీ కూడా ఈ ఆయిల్ వస్తువుల దగ్గర ఎక్కువగా చేరుతూ ఉంటాయి. కాబట్టి కిందన కూడా చూపించాను కదండి, టైల్ వేసుకున్నాను, దాని కింద ఎప్పుడు కూడా జిడ్డు పట్టదండి నాకు.
ఇంకా ఆ స్వీట్ బాక్స్ అట్టపెట్టి గురించి ఆ వీడియోలోనే చెప్పాను. వాటిలో పేపర్ అనేది మార్చేశాను కదా, పాత క్యాలెండర్ని వేసేసాను. ఇక ఆయిల్ క్యాన్ని కూడా శుభ్రం చేసేసుకోవడానికి అంటే ఒకసారి తోమేద్దామని చెప్పి క్లీన్ చేసుకుని తోమేసుకున్నానండి. ఇప్పుడు ఈ సాక్స్ కూడా చాలా చక్కగా మనకి, అంటే నేను ఎందుకు ఇది చూపిస్తున్నాను అంటే ఎప్పుడైనా కూడా మనం ఇంట్లో ఉన్నా అంటే ఇప్పుడు లేరు లేను అని కాదు, కానీ ప్రతిసారి మాత్రం మనం ఇలా కానీ చేసుకుంటే మాత్రం హ్యాపీగా అసలు ఆయిల్ can అస్తమాట తోముకోవాల్సిన అవసరం కూడా ఉండదు, జిడ్డుకు ముఖ్యంగా పట్టదు. సో ఇదిగోండి ఒకసారి వాష్ చేసేసి ఎండలో అయితే వేసేసాను. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ పసుపు కుంకాలు అనేవి కట్టుకుంటున్నానండి. నాకు ఎందుకు అని మీరు అనుకోవచ్చు, ప్రతిసారి కూడా నేను ఏదైనా టెంపుల్స్కి వెళ్తున్నప్పుడు అక్కడికక్కడైతే ఏం కొనుక్కోనండి, అన్నీ చక్కగా నేను ఇంట్లో ఆడించుకున్న పసుపు కుంకాలు ఉంటాయి కదా, వాటిని ఇలా చిన్న చిన్న మనకి జిప్ లాక్ బ్యాగ్స్ వస్తుంటాయి కదా, పసుపు కుంకాన్ని మనతో తీసుకెళ్తే చాలా శుభప్రదమని నాకు ఎప్పుడు కూడా ఒక అలవాటండి. అందుకని అది కాకుండా ఏ మేము కాణిపాకము, కాళహస్తి, అలాగే కిందన మనకి గోవిందరాజ స్వామి టెంపుల్, అలాగే కిందన మనకి పద్మావతి అమ్మవారి టెంపుల్, పైన స్వామివారిని అందరినీ కూడా దర్శనం చేసుకోవాలి. అంటే ఇందులో కాణిపాకం, కాళహస్తి అనేది రెండిట్లో ఏదో ఒకటే అవుతుందేమో, ఎందుకంటే మ్యారేజ్ అది ఉంది కాబట్టి మాకున్న టైమింగ్ బట్టి ఒకటే అవుతుందేమో అని అనుకుంటున్నాం. ఏది వెళ్ళినా కూడా చేతిలో నాకు అందులో మధ్య మధ్యలో నాకు ఎప్పుడైనా చాలాసార్లు చెప్పాను, కారులో వెళ్తుంటే కూడా మేము ట్రావెల్ చేస్తున్నప్పుడు ఇలాగా నదులు అవి కనిపిస్తూ వెళ్తూ ఉంటాం కదని అనుకోకుండా, అలాంటప్పుడు నాకు ఇలా పసుపు కుంకాలు అనేవి దగ్గర పెట్టుకుంటూ నదులు అవి కూడా ఎప్పుడైనా కనిపించినా, నదీమ తల్లుల దగ్గరికి అనుకోకుండా వెళ్ళినా నాకు దగ్గర ఎప్పుడు కూడా బ్లౌజ్ పీసులు ఇలా పసుపు కుంకాల ప్యాకెట్లు అనేవి దగ్గరగా అయితే ఉంటాయండి. చక్కగా ఒక నాణెం వేసి ఆ బ్లౌజ్ పీసుని సమర్పించి ఈ పసుపు కుంకాలు అనేవి గుళ్ళల్లో అయితే ఇచ్చేస్తాను, లేదంటే హుండీలో వేయమంటే వేసేస్తాను, లేదా ఇందాక అనుకున్నట్టుగా నదులు కనిపిస్తే నదుల్లో చక్కగా వేయటం అనేది నాకున్న అలవాటండి. ఇది ఒక మంచి అలవాటనే అనుకుంటున్నాను. అందుకనే నాకున్న ఈ మంచి అలవాటు కూడా ఒకసారైనా షేర్ చేస్తే ఎవరైనా, అంటే ఇది నేను చాలా, ఇది ఒకసారే కాదండి, చాలాసార్లు నా వీడియోస్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. నేను ఎప్పుడూ కూడా ఇలాంటి విషయాలు అంటే నేను చేసుకునేవన్నీ మాత్రమే షేర్ చేస్తానండి ఇవన్నీ. అందుకనే ఇట్లా చేసుకుంటే మనకి అవసరానికి ఉపయోగిస్తుంది అని నేను ట్రావెల్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇలాంటి జిప్లాక్ బ్యాగ్స్లో కొన్ని పసుపు కుంకాలు అనేవి కట్టేసుకుని నాతో పాటు ట్రావెలింగ్లో తీసుకువెళ్తానండి. అవన్నీ కూడా ఎలాగ కారిపోకుండా నేను సర్దుకుంటాననేది కూడా చూపిస్తాను. ఇక్కడ పసుపు కుంకాలతో పాటుగా ఇంట్లోనే కొన్ని గాజులు ఎప్పుడు కూడా నేను ఇలాగా ఇవ్వడానికి ఉంచుకుంటానండి. ఆ గాజులు కూడా ఇక్కడ సెట్ చేసేసుకున్నాను. ఇదిగోండి ఒక కవర్, ఒక అంటే ఒక పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, ఈ ప్రెస్ ఆల్రెడీ ప్రెస్సింగ్ కవర్లో పెట్టుకున్నాను పసుపు కుంకాలు కాబట్టి అసలు బయటకు వచ్చే ప్రసక్తే లేదు. అంటే పసుపు కుంకాలు కారు అయినా కూడా ఒక పాలిథిన్ కవర్లో అనేవి వీటి పెట్టేసి చుట్టేశానండి. ఇంకా లలితా సహస్రం అనేది ప్రతిరోజు అంటే మూడు వందల అరవై ఐదు రోజులు చదువుకుంటానండి నేను. అందుకనే ఏ రోజు మానకూడదు, అంటే నోటికి అంతగా వచ్చినా రాకపోయినా తప్పులనేవి అసలు మన లలితా సహస్రంలో రానియకూడదు కదండి. అందుకే ఒక చిన్న బుక్, అంటే నా దగ్గర ఇంట్లో చదువుకునేందుకు పెద్ద బుక్ అయితే ఉందండి. మరి ఇంకా అంత పెద్ద బుక్ని ట్రావెల్లో తీసుకెళ్ళలేం కాబట్టి ఉన్న దాంట్లో మనకి ఇక్కడ ఆ గీత గీతా ప్రెస్ వాళ్ళది చిన్న చిన్న బుక్స్ మనకి చక్కగా హనుమాన్ చాలీసాలు ఇలా లలితా సహస్రాలు వస్తాయి కదా, అలా అవన్నీ నాకు ఇంట్లో ఉంటాయండి చిన్న చిన్న బుక్స్ని. సో ఆ బుక్స్ అనేది ఒకటి పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ చూపిస్తున్నది ఒక బుక్లో అయితే మెయింటైన్ చేస్తానండి. అంటే ముందుగా నేను ఒక వన్ వీక్ ముందే అయితే ఏమేమి తీసుకెళ్ళాలి అసలు అన్నవి పసుపు కుంకాలతో అయితే మనకి మంచిది అని చెప్పి ముందు పసుపు కుంకాలతో ఒక బుక్ మీద అయితే ఇలా రాసేసుకుంటాను. ఏమేం కావాలో ప్రతిదీ కూడా కూర్చుని ఒక పావు గంట ఇరవై నిమిషాలు దానికోసం కేటాయించుకుంటానండి. ప్రతిదీ కూడా బుక్ మీద మాత్రం రాసుకుంటాను. ఎందుకంటే మనం అనుకుంటాం అది గుర్తుంటుందిలే ఇది గుర్తుంటుందిలే, కానీ మనం లాస్ట్ మినిట్లో ఈసారి ఒక్కసారి దీన్ని మనం రాసుకున్నది చెక్ చేసుకుంటే ఏం మర్చిపోయామే అనేది ఖచ్చితంగా మనకి ట్రావెలింగ్లో తెలుస్తుంది కాబట్టి అలా ముందు రాసుకుంటాను. అలాగే ఇదిగోండి పసుపు కుంకాలు అనేవి ఇలా కవర్తో పాటుగా ఒక ఇంకొక పెద్ద జిప్లాక్ కవర్లో అయితే పెట్టేసుకున్నాను. అలాగే బ్లౌజ్ పీసులు అవి అమ్మవార్లకు ఇవ్వడానికి చెప్పాను కదండి తీసుకుంటానని, ఆ బ్లౌజ్ పీసులు అన్నీ కూడా ఓ చోట పెట్టేసుకున్నాను. ఇక ఇవన్నీ కూడా మ్యారేజ్ కోసం తీసుకెళ్తున్న పట్టు చీరలు అండి. అవన్నీ ముందుగానే ముందు రోజే సర్దేసుకున్నానండి, ఇప్పుడు ఈ రోజు సర్దుకుంది అయితే కాదు. ఇలా పెట్టేసుకున్నాను కదండి. ఇవి ఏంటంటే ఎప్పుడు దా ఎలా సర్దుకుంటానంటే శారీ, దానికి మ్యాచింగ్ బ్లౌజు, అలాగే శారీ పెట్టికోటు అన్నీ కూడా ఒక సెట్ లాగా అయితే పెట్టుకుంటానండి, వెతుక్కోకర్ లేకుండా. దాంతోనే దగ్గరగా అయితే ఇప్పుడు ఈ చూపిస్తున్న గ్రీన్ కవర్లోనే ఆ బ్లౌజ్ పీసులు, అలాగే ఇందాక నేను చెప్పిన పసుపు కుంకాలు అన్నీ కూడా పెట్టి ఇలా శారీస్ ఉన్న చోట అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే ప్రతిసారి నేను తీస్తున్నప్పుడల్లా నాకు అది గుర్తొస్తూ ఉంటుంది. ఎక్కడైనా అంటే నేను గుడికి వెళ్ళేటప్పుడు శారీ తీసుకున్నాను అనుకోండి కట్టుకోవడానికి, అవును ఇక్కడ పెట్టుకున్నాను కదా ఈ బ్లౌజ్ పీసులు అని చెప్పి అందులోంచి ఒక బ్లౌజ్ పీసు అవన్నీ తీసుకోవడానికి ఉంటాయి. ఇక నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ రాసిన ప్రకారం ఇక్కడ చూపిస్తున్నవి ఇదేంటి అంటే మనకి ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు ఖచ్చితంగా అంటే ఎప్పుడైనా బట్టలు అవి అయితే ప్రతిరోజు అయితే వాష్ చేసేసుకోమండి. ఇది నాకు మ్యారేజ్లోనూ ఉపయోగిస్తుంది, అలాగే పైకి కొండ మీకు వెళ్ళినప్పుడు కూడా యూజ్ అవుతుంది. అందుకని ఇక్కడ రెండు అయితే నేను తీసుకున్నానండి. మనకి ఇలాంటివి ఏంటంటే చైనా బజార్, ఇండియన్ బజార్లు ఉంటాయి కదా, అక్కడైతే దొరుకుతాయి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. వీటిని అయితే మాత్రం ఖచ్చితంగా ట్రావెల్గా ఈ తాడైతే తీసుకెళ్తుంది. ఎందుకంటే కనీసం మనం తడి ఆ టవల్ అయినా కూడా ఆరేసుకోవడానికి ఎక్కడ పడితే అక్కడ వేసేయడానికి అవ్వదు కదండి. అందుకనే ఆ రెండు మాత్రం తీసుకెళ్ళి చక్కగా కుక్కేలు ఉంటాయి కాబట్టి ఎక్కడొకటి విండో కానీ మేక్ కానీ ఉంటుంది, ఆ చివర ఈ చివర పెట్టి తడి ఏదైనా కూడా లేదా కనీసం చెమటకి మనం వేసుకున్నవి ఏవైనా కూడా అలా ఆరబెట్టడానికి ఉంటుంది కాబట్టి ఆ తాడలు అనేది కంపల్సరీ తీసుకెళ్తాను. ఇక వరుసగా అయితే ఇక్కడ టిక్ పెట్టుకుంటున్నానండి, ఏంటేంటి నేను తీసుకెళ్తున్నాను అనేది. నా దగ్గర హ్యాండ్ బ్యాగ్లో చిల్లర అనేది తీసుకెళ్తాను, ఎందుకంటే గుళ్ళకి వెళ్తున్నాం అంటే మెయిన్ మనం ఆ నోట్లు అంటే చిల్లర అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అలాంటివి కాకుండా టెన్ రూపీస్, ఇంకా కావాలంటే చిన్న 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 మనకు ఒకే ఆలయంలో ఉపాలయాలు ఉంటూ ఉంటాయి. అప్పుడు మనం ఏంటంటే కాయిన్స్ ఎక్కువగా వెయ్యాలి అని అనుకుంటుంటాం కాబట్టి ఇలా ఒక చిన్న జిప్లాక్ కవర్లో అయితే నేను కాయిన్స్ అన్నిటినీ కలెక్ట్ చేసి వేసుకుంటానండి. అంటే five rupees, two rupees, one rupees ఇవన్నీ కూడా కలెక్ట్ చేసుకుని ఒక చిన్న పౌచ్లో పెట్టుకుని అక్కడే లలితా సహస్రం కూడా చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది. హ్యాండ్ బ్యాగ్ అంటే నేను ఏదైనా ట్రావెల్లో కూర్చున్నప్పుడు కానీ ఎక్కడైనా గుళ్ళో కూర్చున్నప్పుడు కానీ నాకు హ్యాండ్ బ్యాగ్ చేతిలో ఉంటుంది కాబట్టి అలా హ్యాండ్ బ్యాగ్లో లలితా సహస్రం చదివేసుకున్నాం. ఇక ఇక్కడ చూపిస్తున్నవి ఏంటంటే ఇందాక చెప్పాను కదండి, ఎండాకాలము కాదు చలికాలము కాదు అలా ఉంటుంది. ఎందుకైనా ముందు జాగ్రత్తగా నాకు ఎప్పుడైనా కూడా అవసరానికి ఉంటుందని ఇలాగా ఊలు మనం చెవులకి కట్టుకుంటాం కదండి, దాంతో పాటుగా సాక్స్ అనేవి కూడా పెట్టుకున్నాను. అలాగే పిల్లలకు కూడా అంటే ఎవరి బ్యాగ్ ఎవరి సూట్ కేసులో వాళ్ళవి ఈజీగా అయితే సర్దేస్తానండి. ఇలాగా వీళ్ళకి కూడా చలికి ఉపయోగించే క్యాప్ ఒకటి, అలాగే ఎండలో తిరిగితే ఎండకి తలనొప్పి రాకుండా మా పిల్లలకి క్యాప్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా ఎక్కువగా మనం పెద్ద కష్టపడాల్సింది ఏం లేదండి. సూట్ కేసులకి మనకి ఏంటంటే బట్టలు కాకుండా ఎక్కువగా ఇలా జిప్స్ అనేవి ఇస్తూ ఉంటారు సూట్ కేసులకి కానీ బ్యాగులకు కానీ ఎక్స్ట్రా జిప్స్ ఉంటాయి కదా, వాటిలోనే సర్దేస్తానండి ఇవన్నీ. ఇంకా చాలా విషయాలు షేర్ చేయాలనుంది కానీ వీడియో అయితే చాలా లెంతీ అయిపోయిందండి, అందుకనే దీన్ని ఇక్కడితో అయితే ఆపేస్తున్నాను. సో నెక్స్ట్ వీడియోలో అయితే ట్రావెలింగ్ సంబంధించినవి, అలాగే పెళ్లి సందడి ముఖ్యంగా అస్సలు మిస్ అవ్వద్దండి. అలాగే మీకు ఈ వీడియోలో ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చితే మాత్రం కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అందరూ కూడా లైక్ చేయాలని కోరుకుంటూ రేపు మరి మన ఇంట్రెస్టింగ్ పెళ్లి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్తే, బాయ్ అండి అందరికీ.